ఖమ్మం జిల్లా కల్లూరు మండలం చండ్రుపట్ల గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బండి వాణి అనే వ్యక్తిని స్థానిక ఎమ్మెల్యే వారి యొక్క ఆశీస్సులతో ఇక్కడ వాళ్ళని బలపరిచి సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. వీరికి వచ్చిన గుర్తు కత్తెర గుర్తు. ఈ యొక్క కత్తెర గుర్తుపై మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలంటూ ప్రజలను ఏ విధంగా అభ్యర్థిస్తున్నారో ఆ యొక్క బండి వాణి మాటల్లోనే విందాం. మేడం గారు నమస్కారం. ఈరోజు మీకు స్థానిక ఎమ్మెల్యే, ఈ యొక్క గ్రామ నాయకులు, పెద్దలు మీ యొక్క సేవలు గుర్తించి ప్రజలకు మీరైతే ఉపయోగపడతారని చెప్పేసి మీకు సర్పంచ్ అభ్యర్థిగా అవకాశం ఇచ్చారు. మీ యొక్క గుర్తు ఏంటి? మిమ్మల్ని సర్పంచ్ అభ్యర్థిగా గెలిపిస్తే ఈ యొక్క గ్రామస్తులకి ఎటువంటి సేవలు అందించడానికి మీరు సిద్ధంగా ఉన్నారు?
నా పేరు బండి వాణి అండి. మా ఊరు చండ్రుపట్ల. మనకి మా ఎమ్మెల్యే గారు, దయానంద్ గారు, శ్రీనివాస గారు మంత్రులలో ఉన్నారు కాబట్టి మన వాళ్ళు కూడా చెప్పారు, రెడ్డి గారు వాళ్ళు అన్నా ఇవ్వండి, మనం నెరవేరుద్దామని చెప్పారు. అన్నీ చేసి పెడదాము, అన్ని హామీలు ఇచ్చి గెలుచుకొని రండి, అన్ని పనులు చేద్దాం అని చెప్పారు శ్రీనివాస రెడ్డి.
మీకు ఇచ్చిన గుర్తు ఏమిటి?
కత్తెర గుర్తు. నాకు ఇచ్చిన గుర్తు కత్తెర గుర్తు అండి.
ఈ చండ్రుపట్ల గ్రామ ప్రజలకి మీరు ఏ విధంగా ఓటు అభ్యర్థిస్తున్నారు?
మనం అధికారంలో ఉన్న పార్టీ పనులు చేసుకుందాము గెలిపించుకుంటే అని చెప్పి అభ్యర్థిస్తున్నానండి ఓటేయమని.
ఓకే, విన్నారు కదా, ఈ యొక్క బండి వాణి అనే సర్పంచ్ అభ్యర్థిని మీ యొక్క వాటర్ దేవుళ్ళు చండ్రుపట్లకు సంబంధించిన గ్రామస్తులు దీవించి గెలిపిస్తే మనకి కేంద్రం నుంచి, రాష్ట్రం నుంచి మరియు నియోజకవర్గం నుంచి వచ్చే ప్రతి నిధిని కూడా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధిని కూడా మన యొక్క గ్రామ అభివృద్ధికి ఉపయోగిస్తానని, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కత్తెర గుర్తుపై ఓటు వేసి చూపిస్తున్న అభ్యర్థి బండి వాణి. కాబట్టి చండ్రుపట్ల ప్రజలందరూ కూడా మీ యొక్క అమూల్యమైన ఓటు ఈ యొక్క కత్తెర గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి మిమ్మల్ని అభ్యర్థిస్తున్న బండి వాణి. కాబట్టి ఈ యొక్క న్యూస్ ఖమ్మం జిల్లా కల్లూరు మండలం చండ్రుపట్ల గ్రామం, కెమెరామెన్ ఆర్కేతో ఎస్ న్యూస్ శ్రీనివాస్. మేడం నమస్తే, thank you madam, all the best. మీరు మళ్ళీ మంచి విజయం సాధించి ప్రజలకు ఎక్కువ సేవలు అందించాలని కోరుకుంటూ మీ NGO Srinivas. All the best madam.